బాగానే ఉందయ్యా,
ఐదు సంవత్సరాలు చూసారు మరి జగన్ మరి వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారు?
బాగానే ఉంది. వీళ్ళు వచ్చినా కూడా బాగానే ఉంది.
ఆ,
పెన్షన్లు కూడా అందుతున్నాయి మాకు.
ఆ,
రోడ్లు కూడా వేసుకొచ్చారు, దుగురాల దాకా వచ్చినాయి.
ఆ.
ఏంది అది మేము
ఓకే, చెప్పు.
అయ్యాక జగన్ పార్టీ ఏం పార్టీ ఒకటే.
అది జరిగింది.
ఉమ్. అంటే ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని చూసావు కదా, పేద ప్రజలకి న్యాయం చేశా అంటున్నాడు జగన్, మరి మీరేం చేస్తారు?
అదే అప్పుడు అట్టు పెట్టిపోయింది చేశాడు, తిన్నాం.
చేశాడు, ఆయన వరకు ఆయన చేశాడు.
మరి ఈ కూటమి ప్రభుత్వం చేత ఆరు గ్యారెంటీలు పెట్టారు, మరి పథకాలు నెరవేరుస్తున్నారంటారా?
ఏది ఒక ఏ నెరవేర్చలేదు, అదొకటి వచ్చింది పెన్షన్లది.
నాకు లేదు, ఆ గ్యాస్ రాలేదా?
గ్యాస్ ఎవరికి వచ్చింది?
ఏ చెప్పాను
ఎవరు ఎట్లా గ్యాస్ రాదు, రాలేదయ్యా. పెన్షన్లు మాత్రం టయానికి అందుతున్నాయి.
అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలోకి రాగానే అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేశారు, దానివల్ల ఉపయోగం ఉందంటావు నువ్వు?
ఉంది.
ఉందిలే, ఉపయోగం ఉంది. కానీ అది టౌన్ వరకు, పల్లెటూర్లకు లేదు.
పెట్టాను మొదలు జగన్.
ఆ.
కొంచెం టౌన్ వరకు పర్వాలా,
అంటే ఇప్పుడు ఆ వంద రూపాయలు ఇస్తేనే మనం ఎక్కడో హోటల్లోనే మంచిగా బెటరు, మరి ఐదు రూపాయలకి చంద్రబాబు నాయుడు గారు పెడుతున్నారు కదా, మీరేమనుకుంటున్నారు?
బాగానే ఉంది.
బాగానే ఉంది, పర్వాలేదు.
ముందు ముందుకు ఎలా చూడాలంటున్నారు మరి చంద్రబాబు నాయుడు గారిని?
ఏం చూసేదే ఉంది, మనం చూస్తూనే ఉండంగా అంతే.
చేస్తాడా డెవలప్మెంట్ చేస్తాడా?
చేస్తాడనే అనుకుంటున్నాం అది.
ఓకే ఓకే బాబు.